కరీంనగర్లో నేడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల కథనభేరి సభ నిర్వహించనున్నారు. ఈ సభకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కానున్నారు. ఈ సమావేశానికి భారీ జన సమీకరణకు పార్టీ శ్రేణులు కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే సభ జయప్రదం కోసం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి గంగుల కమలాకర్ నియోజకవర్గ సమావేశాలు నిర్వహించారు. కరీంనగర్లో నేడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల కథనభేరి సభ నిర్వహించనున్నారు. ఈ సభకు ముఖ్య అతిథిగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కానున్నారు. ఈ సమావేశానికి భారీ జన సమీకరణకు పార్టీ శ్రేణులు కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే సభ జయప్రదం కోసం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి గంగుల కమలాకర్ నియోజకవర్గ సమావేశాలు నిర్వహించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి రాములు అందిస్తారు. రాములు,
Good morning Anand. Karimnagar లో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల శంఖారావం పూరించడం కోసం కరీంనగర్ కదనపేట సభ కాబట్టి మాజీ ముఖ్యమంత్రి పార్టీ నేత కేసీఆర్ హాజరవుతారు. ఇప్పటికే ఈ సభ జయప్రదం కోసం మాజీ మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ తో పాటు మాజీ తదితరులందరూ కూడా ఎంపీ కరీంనగర్ ఎంపీ క్యాండిడేట్ వినోద్ కుమార్ అందరూ కూడా ఇప్పటికే పలుమార్లు సమావేశాలు నిర్వహించే సభ జయప్రదం కోసం ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఇవాళ కరీంనగర్ లో 2001 ఉద్యమం నుంచి కూడా కేసీఆర్ ఎలాంటి సభలు ప్రారంభించాలన్నా కూడా కరీంనగర్ లోని ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ లోనే ఈ సభలు ప్రారంభించి ముందుకెళ్లే సంప్రదాయంగా మొదటి కరీంనగర్ ఎన్నికల సభను కరీంనగర్ చేస్తున్నారు. ఇప్పటికే కరీంనగర్ తో పాటు మహబూబాబాద్, అదేవిధంగా ఇప్పటికే కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని కాళేశ్వరం ప్రాజెక్టు పైన అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేక గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక ఆరోపణలు చేస్తుందో ఈ ఆరోపణలు తిప్పికొట్టేందుకు కూడా ఈరోజు కేసీఆర్ తన ఉపన్యాసంలో చేస్తారని కూడా పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లోనే మేడిగడ్డ తర్వాత ఇతర ప్రాజెక్టులపై ప్రభుత్వం విచారణ సిద్ధమవుతున్న వైపు ఇప్పటికే ఆ నిపుణుల కమిటీ కూడా పర్యటించి రిపోర్టు కూడా నివేదికకు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇవాళ కేసీఆర్ చేయబోయే ప్రసంగం ఏ విధంగా ఉంటుందని ఒక ఆసక్తికరమైన సంఘటన చెప్పుకోవాలి.
ఓకేనా, మరి చాలా రోజుల తర్వాత కేసీఆర్ అయితే ఈ యొక్క సభకు సంబంధించి మళ్ళీ జనం ముందుకు వస్తున్నట్టుగా మనం చూస్తాం. మరి దీనికి సంబంధించి అటు బీఆర్ఎస్ నేతలు ఏ విధమైనటువంటి ఏర్పాటు చేశారు, దానికి సంబంధించి మరొక విషయం అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీదే చర్చించే అవకాశం కనిపిస్తా ఉందా? రాబోయేటువంటి ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకుని కూడా ప్రసంగం ఉండే అవకాశం కనిపిస్తా ఉందా?
కాళేశ్వరం ప్రాజెక్టు పై ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తుందో ఆ అంశాలను ప్రస్తావించడంతో పాటు ఎన్నికల్లో కూడా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ ఎన్నికలు కాంగ్రెస్ చేస్తున్న ప్రయత్నాలు వాళ్ళకి ఎందుకు ఓటు వేయద్దనే కేసీఆర్ సభలో వ్యాఖ్యానిస్తారు.
Thank you Ram.